చేస్తే ఎప్పుడూ పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా అవస్థపడి వర్షానికి
కొంచెం పొలాలు చేశారు సార్. పొలాలు చేసి అవన్నీ అప్పుల పాలయ్యాడు. అప్పుల పాలయ్యితే ఇప్పుడు దాకా తీర్చాము, అయిపోయింది. ఇంక ఇల్లు వేసుకుందామని అనుకుంటే మా స్థానం లేదు సార్, అందుకని ఆగిపోయాం.
ఇల్లు సామంతి కూడా లేదయ్యా స్వామి.
అంటే ఇక్కడ ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే, నేను అటు
ఇంకా
గైడ్
కాదు, నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది. మీ ఆలోచన రైటా రాంగా? ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు, పోలీస్ అనుకున్నాడు, వీడు లాయర్ కావాలనుకున్నాడు. ఇవి రెండు అయితే ఇంకొక 5 ఏళ్ళలో 10 ఏళ్లలో వీళ్ళిద్దరు బాగా చదువుకున్నారు అనుకోండి, ఉద్యోగాలు వచ్చాయనుకోండి, వాళ్ళ జీవితాలు స్థిరపడితే మిమ్మల్ని కూడా చూసుకోగలుగుతారు. అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి. మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు. కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది. మీకు హాస్పిటల్కి 5,000 ఖర్చు పెడతామన్నారు, 3-4 వేలు. ఎయిమ్స్ పోయారనుకోండి, మీకు అక్కడింత కాదు, దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు అక్కడ. ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికంలో చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపేయకూడదు? మీ ఇంటి పక్క ఆయన ఒక ఆయన ఉన్నారు, పెద్ద ఇల్లు కట్టుకున్నారు, మీరు ఇక్కడే ఉన్నారు.
అంతే.
వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గమే ఉన్నారు, కొంచెం ముందు ఉన్నారు.
అది.
వాళ్ళు ముందుకు పోతున్నారు, మీరు ఇక్కడే ఉండిపోతున్నారు.
ఇక్కడే ఉండిపోతున్నా, ఏం చేస్తాం?
ఏంటి కారణమే? మీ ఆలోచన విధానం కదా.
అది ఈ పొలం చాకరీ చేసి పొలాల్లో ఇది చేసి అంతలోకి అల్లుడు చనిపోయి ఆ పిల్లల్ని చూసుకొని
మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా. అటు ఇటు అందరికీ ఉన్నాయా?
అటు ఇటు
అందరికీ ఉన్నాయి కదా. ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు, లేకపోతే వేరే ఏ ఏ కులాలు ఉన్నారు ఈ ఊర్లో?
రెడ్లు, కమ్మోరు, యాదవులు, సాకలోళ్ళు, లంబాడీలు, మాదిగోళ్ళు, మాలోళ్ళు.
ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా, కమ్మోళ్ళు బాగున్నారు కదా, తర్వాత యాదవులు బాగున్నారు కదా, బాగలేని ఎవరు?
అవును. బాగున్నారు. ఆ!
మీరే కదా. ఎందుకు కారణం ఏంటి?
కారణం అంటే ఇంక పొలాలు చేసుకొని
కాదమ్మా, మీ ఆలోచన. నేను అందుకే మీలో మార్పు తీసుకురావుతాను. వాళ్ళ మార్గం మీరు ఆలోచించాలి. ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు, కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి. వాళ్ళ తండ్రో తాతో ఒక ఎకరా, 2 ఎకరాలు, 5 ఎకరాల భూమి ఇచ్చాడు. మీకు అవి లేవు.
లేవు.
కానీ మీ కష్టార్జితంతో మీరు బతుకుతున్నారు.
అది. ఆ!
ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో, మీ జీవితాలు మారు.
ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి? నేను అన్నీ ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం, లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు. చదువుకోకుండా కూలి పని పోతారు, దాంతో మీ మారిన వాళ్ళు ఉండిపోతారు.
అందుకనే అందుకనే ఈ ఇల్లు కూడా అట్టాగే ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి అమ్మ కూతుర్లు ఇద్దరు పోయిన రోజు పోతారు, పోని రోజు పోరని పిల్లలు కూడా అందుకనే చదివించుకొని ఇది చేస్తున్నాయ్యా.
నా చదివించేది అంతవరకు మంచి పని చేశావు, అది శుభసూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు?
మంచిగా చూసుకోవాలి.
బాగా
బాగా మంచిగా చూసుకోవాలి.
బాగా చేయాలని ఆలోచిస్తున్నావు. ప్రతిరోజు చదువుకుంటున్నా బాగా? క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది?
మొన్న గుంటూరులో 310 వచ్చింది.
500కి. నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు?
ఇద్దరు ముగ్గురు.
వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండకూడదు? ఉంటాను కదా. నువ్వేంట్రా? 7th class వచ్చాయి మార్కులు?
80 marks 80 sir.
8 80 ఎన్నిటికి?
100.
100కి 80 వచ్చాయి. నీకంటే ఎక్కువ ఎవరికి వచ్చింది?
నాకు ఇద్దరు వచ్చింది.
ఎవరు వాళ్ళు?
అభిలాష్ ఎర్రబాను.
ఇద్దరికి వచ్చింది. వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రావు? మీ అమ్మ కష్టపడుతుంది కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తాను కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఓకే, చదువుకోండి, బాగా పైకి వస్తారు. నేను అన్నీ ఆలోచిస్తాను, ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు 10 రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉండాలి. ఆలోచించేద్దాం, సరేనా? ఇల్లు ఇమీడియట్గా ఇచ్చేస్తాను, నేను చెప్పాను కదా, అయిపోతుందండి. మీరు ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే. లేండి మళ్ళీ వద్దు, ఆ పని చేయొద్దండి, ఆ పని చేయకూడదు కూడా, చేయకూడదు కూడా. ఇటు రమ్మండి, అందరు రండి, ఎటు అందరు రండి, ఫ్యామిలీ అంతా రండి. రామ్మ,
చాలు రండి,
ఈ పక్క రమ్మ.
తీసుకున్నారు చాలు, వచ్చేయండి చాలు.
చేస్తారా మీరు? చేస్తే 10 రూపాయలు సంపాదించడానికి నేను కొత్త ఆలోచన చేస్తున్నాను, అది కూడా చూస్తాను నేను. మీ ఏంటంటే మీకు ఆదాయం పెరగాలి, ఖర్చు తగ్గాలి, మీ జీవితాలు ఉండాలి. కూర్చోండి కదా, కూర్చోమ్మా. పెరిగింది.
అదే 9 లక్షలు అయింది అప్పుడు. 8 లక్షలు అయితే
అది.
ఊర్లో ఎంతమంది చేసి ఉంటారు నీ మారిగా?
మా నాన్న ఒక్కడే సార్, ఎవరు చేయరు పొలాలు.
ఈ మధ్యలో ఎవరు లేదు, నేనే చేసి అయ్యా అది బతుకున్నంత కాలం
ఇల్లు కట్టించేస్తాను చెప్పాను కదా,
కట్టేసేయండి మన పార్టీ వరకైనా మనకి.
కట్టించాను సార్.
నేను వచ్చాను కదా ఇక్కడికి, తప్పకుండా కట్టమంటాను, ఇల్లు కడతారు.
అది అది నా ఎంత పడిపోయి వాళ్ళు పిల్లలు మేము
బాత్రూమ్ కూడా లేదు సార్, మేము వెళ్తానికి.
అన్ని ఇల్లు కట్టేస్తారులేమ్మా, ఇల్లు కట్టిస్తానులే.
అస్సలు కూడా
వానాకాలం వచ్చింది
చేద్దాం.
దొడ్డి కూడా కట్టడానికి స్థితి లేదు.
ఇల్లు కడతారు మీరు. నేను చెప్పిన కూడా ఆలోచించండి. ఎట్లా అప్పు మొత్తం కట్టేసారు ఇప్పటికి?
కట్టేశారు.
అదేగా బాకీ అయిపోతేనే ఇంకా.
బాకీ అంతా అయిపోయిందా? ఓకే, నేను మాట్లాడతాను ఏం చేయాలి మీ ఇద్దరి చదువులు కానీ ఎట్లా చేయాలి అన్ని చెప్తాను, మీకు గైడ్ చేస్తాను, చేద్దాం.
అది నాకు కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చింది అన్న స్వామి, అసలు బాగోట్లేదు.
ఓకే అమ్మా.
ఆయన కూడా చేయలేకపోతున్నాడు. ఈ పిల్ల పోయి 200 తెచ్చుకుని.
మీరు కూడా అమ్మా, నేనేమంటానంటే మోకాళ్ళు నొప్పులున్నా కూర్చొని చేసే పని. ఆ అమ్మాయి కూరగాయల వ్యాపారం చేస్తుంది. ఆ పనికి నువ్వు సహాయం చేసావనుకో, నువ్వు కూడా నేర్చుకోని కొద్దిగా, అప్పుడు ఏమవుతుందంటే నీ ఆలోచన కూడా ఉంటుంది.
అవును.
పని చేసి చిన్న చిన్న పనులు చేస్తా ఉంటే.
అది
బండి కూడా ఇచ్చి ఆ బండి మీద అమ్మ కూతుళ్ళు అమ్ముకుంటారు అయ్యా.
ఆ బండి మీద కొద్దిగా చిన్నంగా కూర్చొని కూరగాయలు మూరగాయలు అమ్ముకుంటున్నాను.
కూర్చుంటున్నారా?
అది
చూద్దాం ఏం చేయాలి, నేను అన్ని చెప్తాను, గైడ్ చేస్తాను.
అదే నాయన స్వామి.
ఓకేనా?
అది Lokesh Babu అన్నా కూడా ఇల్లే కొద్దిగా సాయం చేయన్న, మా పరిస్థితులు బాగోలేదు.
Thank you. ఇల్లు అయిపోతుందిలేండి, ఇల్లు అయిపోతుందిలేమ్మా. మీకు సంవత్సరం లోపల మీ ఇల్లు రెడీగా ఉంటుంది.
షార్ట్ ఉంటుంది.
సంవత్సరం కూడా కాదు, ఇంకా ముందే అయిపోతుంది.
4 వేలు 5 వేలు అద్దె కట్టాలన్నా కూడా మా స్థాయి లేదు.
షార్ట్
కానీ అవసరం లేమ్మా, నేను కట్టించేస్తాను, ఇల్లు కట్టించేస్తాను. మీకు తప్పకుండా ఇమీడియట్గా కట్టించేస్తాను, సరేనా? ఓకే అమ్మా, ఓకే ఓకే అమ్మా.
సార్ రివర్స్
భార్యాభర్తలు పట్టుకోండి ఎట్లండి.
దగ్గర దగ్గర ఇలా చూడండి తమ్ముడు.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, అయిపోతుంది అయిపోతుంది చెప్పే కదా. ఓకే అమ్మా, ఎట్టున్నావు? బాధ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావా? రా.